అగ్రిమెంట్ చేసినప్పుడు మళ్ళీ ఏమంటాడు, ఒకటే ప్రాపర్టీ ఇస్తాను ఇంకో ప్రాపర్టీ ఇయ్యను అని చెప్పి మళ్ళీ ఫిట్టింగ్ పెట్టాడు.
ఓకే.
నేను లేదు సార్ అట్లా కుదరదు, ఎందుకంటే రెండు ప్రాపర్టీలు ఇస్తే ఇవ్వండి, లేకుంటే అమ్మకండి అంటే, లేదు ఇది నేను మీకు ఇది ఒక 1-2 ఇయర్స్ తర్వాత మనం దీని గురించి మాట్లాడదాము, ఇప్పుడైతే నాకు ఒకటే ప్రాపర్టీ తీసేద్దాను అని చెప్పి మళ్ళా ఇబ్బంది పెట్టాడు. సరే సార్ మీరు ఏది
అంటే ఇది ఒక 1000 గజాలు ఇస్తాను, 1000 1200 గజాలు.
1000 ఇస్తారు, 1200 తర్వాత ఇస్తాను అన్నాడు. ఫస్ట్ టైం ఇస్తాను ఒప్పుకున్నాడు, తర్వాత ఇస్తానని చెప్పి దాన్ని పెండింగ్ పెట్టాడు.
ఓకే.
నేను అప్పుడు అన్నాను, లేదు సార్ ఈ 15 నెలల కాలంలో మాకు జరిగిన ఎక్స్పీరియన్స్తో మాకు నమ్మడానికి లేదు, మీరు మాకు ఒక
రాతపూర్వకంగా.
రాతపూర్వకంగా మీరు నాకే ఇస్తానని చెప్పి నాకే అమ్ముతానని రాసిస్తే నేను నమ్ముతాను సార్, లేకుంటే రెండు ప్రాపర్టీలు వద్దు, నాకు లీజ్ ఎక్స్టెన్షన్ చేసి అని చెప్పిన. లేదు లేదు రాసిస్తానని చెప్పి వెంకటేష్ గారితో, హీరో వెంకటేష్ గారిని పిలిచి ఒక ఎంఓ చేశాడు, ఎంఓ ప్రిపేర్ చేశాడు. ఏమని, ఈ ప్రాపర్టీ మీకే అమ్ముతాము, వేరే వాళ్ళకి అమ్మము, ఒక 5 years fresh lease ఇస్తున్నాను, ఈ 5 years లోపల ఎప్పుడు మనం బిల్డింగ్ కట్టాలనుకున్నా, లేకుంటే ఈ హోటల్ తీయాలనుకున్నా, బిల్డింగ్ కట్టాలనుకున్నప్పుడు మీరు మనం కలిసి జాయింట్ డెవలప్ చేయడం కానీ, లేదంటే మనము మీకు అమ్ముతాను, ఇదే రేట్ ఇస్తానని చెప్పి ఒప్పుకున్నాడు.
మొత్తం.